So hello friends, అందరూ ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇంకో కొత్త ఎయిర్ డ్రాప్ ఒకటి తీసుకొచ్చాను. దాని పేరు వచ్చి Yes Coin. ఇది కూడా మనకు టెలిగ్రామ్లోనే వర్క్ అయ్యిద్ది. సో ఇది ఎవ్రీ స్టెప్ మీకు చూపిస్తాను. ముందుగా ఈ లింక్ అనేది ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఉండుద్ది. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేయండి. లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత స్టార్ట్ అని వస్తుంది, స్టార్ట్ కొట్టండి. సో మీరు ఓపెన్ చేసిన తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు నా రిఫరల్ త్రూ వచ్చారు కదా, ఇక్కడ చూడండి నా పేరు పడి ఉంటుంది. అండ్ మీకు వచ్చి ఒక గిఫ్ట్ బాక్స్ వస్తుంది, దాన్ని మీరు ఓపెన్ చేయండి, అంటే క్లెయిమ్ కొట్టండి. మీకు వచ్చి ఒక లక్ష యాభై ఎనిమిది వేల మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్లు అని వస్తాయి. సో ప్లే అని కొట్టండి. ప్లే అని కొట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ టాస్క్లని మనం కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ మనం ఏం చేయాలి అనేది ప్రతిదీ ఇచ్చుంటాడు. సో ముందుగా మనం ఏం చేయాలంటే ఛానల్ అని ఉంది కదా, ఆ ఛానల్ని క్లిక్ చేయండి. ఛానల్ని క్లిక్ చేసిన తర్వాత జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత మీరు <clears throat> back వెళ్ళిపోండి. సో ఛానల్లో జాయిన్ అయిపోయారు. తర్వాత వచ్చి ఎక్స్ అని ఉంది కదా, ఎక్స్లో కూడా అంటే మీరు ట్విట్టర్ అనేది కంపల్సరీ వాడాలి ఫ్రెండ్స్. ఎందుకనంటే మనకు ఏ డ్రాప్ ఏ డ్రాప్ వచ్చినా అది మనకు ట్విట్టర్లో ఎక్కువ వస్తుంది. తర్వాత మీరు స్టార్ట్ కొట్టేయండి. ఎందుకనంటే ఎందుకు స్టార్ట్ కొట్టమన్నానంటే ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను ఫ్రెండ్స్ అసలు. ఎందుకనంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు టాస్క్లు డైలీ టాస్క్లు ఉంటాయి దీంట్లో. అంటే ఇది వన్స్ ఒకసారి మనం చేస్తే చాలు ఇవన్నీ, మిగతా అన్నీ డైలీ టాస్క్లు ఉంటాయి. ఫస్ట్ ఏమి ఇచ్చాడు, ఛానల్ ఇచ్చాడు. ఛానల్ ఓకే, మనం మ్యూట్ కొట్టేద్దాం. తర్వాత బ్యాక్ వెళ్ళి ఇక్కడ ఆల్రెడీ మనకు ఆ పాయింట్లు అనే పైన చూడండి యాడ్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు టూ ఫైవ్ ఎయిట్ ఉంది కదా. సో నేను ట్విట్టర్లోకి వెళ్ళాను, ట్విట్టర్లోకి వెళ్ళి వెనక్కి వచ్చేసాను. చూడండి ఇప్పుడు పైన ఇక్కడ చూడండి త్రీ ఫైవ్ ఎయిట్. ఇలా మనం పాయింట్లు అనేది ముందు అప్గ్రేడ్ చేసుకోవాలి, ఓకేనా. అంటే మనం అన్ని పాయింట్లు అప్గ్రేడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చి ఫ్రెండ్స్ దీంట్లో మీకు వాలెట్ అనేది కనెక్ట్ చేయమన్నది, ఓకే. ఆ వాలెట్ ఎలా కనెక్ట్ చేసుకోవాలి? సో ఇక్కడ కనెక్ట్ టోన్ వాలెట్ ఉంది కదా, ఈ వాలెట్ అనేది మన టెలిగ్రామ్ వాలెట్ ఫ్రెండ్స్, ఓకేనా. టోన్ వాలెట్ అంటే టెలిగ్రామ్ యొక్క వాలెట్. మనం ఓపెన్ టెలిగ్రామ్ వాలెట్ అని క్రియేట్ చేస్తాం, అంటే కొత్త వాలెట్ ఒకటి క్రియేట్ చేసుకుంటాం. ఆ వాలెట్ క్రియేట్ చేసుకుని ఈ వాలెట్ దానికి లింక్ చేసేస్తాం, అంతే, ఇంకేం చేయం. దాంట్లో ఒక్క రూపాయి కూడా మనం ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టాం. ఎందుకనంటే ఈ వాలెట్ దీనికి ఎందుకు కనెక్ట్ చేయమనిందంటే మనం ఏదైతే పాయింట్లు అర్న్ చేస్తామో వాళ్ళు మనకు ఎయిర్ డ్రాప్ ఇచ్చేటప్పుడు సో మనకు ఆ ఎయిర్ డ్రాప్ అనేది ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేయాలి అంటే మనకు దేంట్లో ఇవ్వాలి అని చెప్పి అడగతారు. సో దానికోసంగా మనం ఇది ఇచ్చుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ మీకు వాలెట్ అనేది ఒకటి క్రియేట్ అయ్యింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, your space is ready, let's backup అని ఇచ్చింది కదా. ఇది కంపల్సరీ మీరు ఎక్కడైనా నోట్ చేసి పెట్టుకోండి, ఓకే. దీంట్లో మాన్యువల్ ఉంది కదా, బ్యాక్ బ్యాకప్ మాన్యువల్, ఈమెయిల్ వెళ్ళొద్దు, బ్యాకప్ మాన్యువల్కి వెళ్ళి దాంట్లో మీకు సీక్రెట్ ఫేజ్ ఇస్తాడు, పన్నెండు డిజిట్ పదహారు పద్దెనిమిది. అవి ఎక్కడన్నా జాగ్రత్తగా మీరు నోట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకే. సో ఫ్రెండ్స్ మీరు అది నోట్ చేసి పెట్టుకున్న తర్వాత అంటే మీకు ఇది ఇస్తాడు, ఒక ట్వంటీ ఫోర్ డిజిట్ లాక్ ఇస్తాడు. ఆ లాక్ ఇచ్చిన తర్వాత అంటే నెంబర్స్ ఒక వన్ టు ఇరవై నాలుగు నెంబర్లు ఇచ్చి దాని పక్కన పేర్లు రాస్తుంటాడు. సో కింద వచ్చి కంటిన్యూ అని ఉండద్ది, కంటిన్యూ కొట్టేయండి. కంటిన్యూ కొట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మీకు క్వశ్చన్లు అడిగింది చూడండి. ఇప్పుడు నాకు వచ్చి నా ఒకటో నెంబర్లో ఏముంది, సో నా ఒకటో నెంబర్లో పేరు అనేది ఏముందో అది ఇచ్చేస్తాను నేను ముందు. ఒకటో నెంబర్లో నా పేరు వచ్చి మర్జ్ ఉంది, సో మర్జ్ ఇచ్చేసాను. తర్వాత పదమూడో నెంబర్ అంట, పదమూడో నెంబర్లో పేరు ఏముందో ఆ పదమూడో నెంబర్లో అది ఇవ్వాలి. సో మన బ్యాకప్ కోడ్ ఏదైతే ఉందో దాంట్లో ఆ మూడు క్వశ్చన్లు మనం ఆన్సర్ ఇచ్చిన తర్వాత వ్యూ టు టోన్ స్పేస్ అని వస్తుంది, దాన్ని వ్యూ టు టోన్ స్పేస్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. తర్వాత కనెక్ట్ వాలెట్ అని కొట్టండి, కనెక్ట్ వాలెట్ అయిపోద్ది మీది. వాలెట్ కనెక్ట్ అవ్వలేదు, ఓపెన్ టెలిగ్రామ్ వాలెట్. అంటే ఒక్కోసారి దీంట్లో గ్లిచెస్ కూడా అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు చేయండి. కనెక్ట్ వాలెట్ ఓకే. ఇప్పుడు చూడండి నా వాలెట్ అనేది కనెక్ట్ అయిపోయింది. సో వాలెట్ కనెక్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ <clears throat> మనకి పాయింట్లు ఉంటాయి. ఈ పాయింట్లు అనేది మనం పాయింట్ చూడండి, ఇక్కడ మనకు వాలెట్ అనేది కనెక్ట్ అయిపోయింది కదా, సో పాయింట్లు అర్న్ అయిపోయాయి. ఓకే, తర్వాత అప్ టు సిల్వర్, సిల్వర్ వెళ్తే ఈ పాయింట్లు వస్తాయి. Yes coin హీరో ఆర్టీ అంటే రీట్వీట్, మనం ట్విట్టర్లోకి వెళ్ళి రీట్వీట్ చేస్తే ఈ పాయింట్లు ఇస్తాడు. సో అందుకనే నేను చెప్పింది మీకు, మీరు ట్విట్టర్ అనేది కంపల్సరీగా వాడండి. ఓకే, ఆ ట్విట్టర్ అనేది మీరు వాడలేదు అని అంటే ఈ పాయింట్స్ అనేది మీకు రావడం కొంచెం కష్టం అయ్యిద్ది. సో ఇవన్నీ డైలీ టాస్కులు ఫ్రెండ్స్, అంటే డైలీ అంటే ఎవ్రీడే రావు, ఓన్లీ వన్స్. ఇప్పుడు మనం ఫస్ట్ టైం కాబట్టి మనకి ఇస్తున్నాడు. ఇలా మీరు అన్నీ కలెక్ట్ చేసేసుకోండి, ఓకేనా. ఎన్ని పాయింట్లు వస్తాయో అన్ని పాయింట్లు మీరు కలెక్ట్ చేసేసుకోండి. అవి కన అవన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు అసలు దీంట్లో డైలీ వర్క్ ఏం చేయాలి. ఇప్పుడు ఫర్ సపోజ్ అది కలెక్ట్ చేసేసుకున్నాను, తర్వాత వచ్చి మీరు ఇలా బ్యాక్కి వెళ్ళండి. బ్యాక్కి వెళ్ళి ఫ్రెండ్స్ ఇప్పుడు నా దగ్గర చూడండి ఇక్కడ one four five eight three double nine అంత అమౌంట్ ఉన్నాయి. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తానంటే ఈ బూస్ట్లోకి వెళ్ళి మీరు కూడా ఇదే చేయండి ఫస్ట్ పని. ఇక్కడ చూడండి ఫైవ్ హండ్రెడ్ కే బై అని ఉంది కదా కింద Yes coin, దీన్ని పర్చేస్ చేసుకోండి ఫైవ్ హండ్రెడ్ కే ఇచ్చి. తర్వాత ఇంకా మీ దగ్గర ఎన్ని పాయింట్లు మిగిలి ఉన్నాయో చూసుకోండి. ఇప్పుడు నా దగ్గర ఇంకా వన్ నైన్ ఫైవ్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఇది చాలా స్లోగా రన్ అయ్యిద్ది ఫ్రెండ్స్. ఓకే, అది అంత ఫాస్ట్గా తిరగదు. సో తర్వాత మీరు ఏలు పెట్టి ఇలా స్వాప్ చేస్తూ ఉంటే మీ పాయింట్లు అనేది మీకు కలెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా. సో ఇలా మీరు అన్నీ అప్గ్రేడ్ చేసుకోండి. దీన్ని లెవెల్ టూ చేస్తే కొంచెం ఫాస్ట్గా అయ్యిద్ది. దీనివల్ల బెనిఫిట్ ఏందో కూడా చెప్తాను. ఎందుకు మనం దగ్గర దగ్గర ఒకటిన్నర కోటి ఈ పెట్టి కాయిన్స్ పెట్టి ఎందుకు కొనాలి దాన్ని అంటే అది కూడా చెప్తాను మీకు.
సో ఇలా మనకు ఎయిర్ డ్రాప్ అనే ఒక బాక్సులు ఇస్తూ ఉంటాడు. ఆ బాక్స్లో మనకు డబల్ కాయిన్స్ అనేవి ఎర్న్ అవుతూ ఉంటాయి. వీటిని మిస్ చేయకుండా మీరు క్లెయిమ్ చేసుకోండి. అంటే ఒక ఫింగర్ పెట్టి ఇలా స్వాప్ చేసుకోవడమే పని, మనం ఇంకేం చేయం దీంట్లో, ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేయం. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి, టూ రెండు గంటలకు ఒకసారి ఓపెన్ చేయండి. ఇలా ఎన్నైతే అన్నీ మీరు కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఎందుకనంటే ఈ ఎయిర్ డ్రాప్ అనేది ఓన్లీ వన్ ఒక నెల కానీ రెండు నెలలు కానీ ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. దాని తర్వాత ఇది క్లోజ్ అయిపోద్ది ఈ ఎయిర్ డ్రాప్. సో అప్పుడు దాకా మీరు ఎన్ని పాయింట్లు అయితే కలెక్ట్ చేసుకో ఉంటారో వాటిని బేస్ చేసుకుని మనకు అమౌంట్ అనేది వస్తుంది, ఓకేనా. అంటే మనం వచ్చినవన్నీ అప్గ్రేడ్లు చేసుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి. ఫర్ సపోజ్ ఇప్పుడు నా దగ్గర నైంటీ ఫైవ్ థౌజండ్ సమ్ ఉన్నాయి. ఇదంతా నేను ఏం పెట్టకుండా మొత్తం అప్గ్రేడ్ చేసేసాను. మేబీ ఈ వీక్లో మనకు ఎయిర్ డ్రాప్ వదిలేసాడు అనుకోండి, అప్పుడు నాకు అనేది ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ అనేది ఎక్కువ ఈడు, ఓకేనా. సో అందుకని మీరేం చేస్తారంటే ఈ దీన్ని ఐఎన్ఆర్ని ఎక్కువ పెట్టుకోండి. తర్వాత వచ్చి ఇక్కడ చూడండి, నాకు ఒకటే పాయింట్ వస్తుంది. సో దానికోసం నేనేం చేస్తానంటే ఇది మల్టిప్లై అని ఉంది కదా ఫస్ట్ ఇది, దాన్ని నేను మ్యాక్స్ అప్గ్రేడ్ చేస్తాను. లెవెల్ ఫైవ్ దాకా వెళ్తాను ప్రజెంట్. ఇప్పుడు level four, level five, level six, so level seven దాకా వెళ్ళాను. సో దీంట్లో కూడా మీకు ఇది ఇచ్చుంటాడు ఫుల్ ఛార్జ్. ఆ ఫుల్ ఛార్జ్ కూడా యూజ్ చేసుకోండి. ఫుల్ ఛార్జ్ అంటే మీది మొత్తం ఫుల్ అయిపోద్ది. ఫోర్ థౌజండ్ పాయింట్స్ ఉన్నాయిగా, ఫోర్ థౌజండ్ పాయింట్స్ అనేది మనకు ఫుల్ అయిపోద్ది. సో మీరు చేయాల్సిన పని ఇంతే ఫ్రెండ్స్. మీకు ఇంకే డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్లో అడగండి, నేను ప్రతిదీ మీకు చెప్తాను. సో ఈ వీడియోలో అంతే ఫ్రెండ్స్, కలుద్దాం మనం ఇంకో వీడియోలో. అంతవరకు టాటా బాబాయ్, టేక్ కేర్ అండ్ జై హింద్ ఫ్రెండ్స్.
బీజముడు బీజముడు టాన్ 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 టాన్.